తిరుమలలో వెంకటేశ్వర స్వామి కనులు కనిపించకుండా అంత పెద్ద నామం పెట్టి ఎందుకు మూసేస్తారో మీకు తెలుసా ఒకప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామికి అంత పెద్ద నామాలు ఉండేవి కాదు తన కన్నులతో అందరినీ చూసేవారు అయితే అప్పట్లో కొంతమంది అధికారులు తిరుమలలో చేసే చిన్న చిన్న తప్పులకు చాలా కఠినంగా శిక్షింపబడేవారు అది అలాగే కొనసాగడంతో తిరుమలలో స్వామివారి ముందుకు వెళ్ళడానికి అందరూ భయపడేవారు దాంతో అక్కడ అర్చక బృందం స్వామివారి కళ్ళ ముందు జరిగే పాపాలను కఠినంగా శిక్షస్తారు అని భావించి స్వామివారి ఆగ్రహాన్ని చల్లార్చడానికి నామంలో కొంచెం కర్పూరం కలిపి ఆ నామాన్నే వెడల్పుగా పెట్టి స్వామివారి కనులను మూసేశారు కాని ఏకంగా కళ్ళను మూసేస్తే స్వామివారి ఆగ్రహానికి బలవుతారు అని భయపడి వారం మొత్తంలో ఒక్క రోజైన అంటే లక్ష్య వారం మాత్రమే అంత పెద్ద నామాన్ని తీసేసి చిన్న నామం పెట్టి స్వామివారి నేత్ర దర్శనానికి అందరికీ అవకాశం ఇస్తారు అదే రోజు స్వామివారి ఆభరణాలు అలంకరణ తీసివేసి స్వామివారి వారి శరీరాన్ని నిజ రూప దర్శనం చేసుకునే భాగ్యాన్ని భక్తులకు కల్పిస్తారు ఆ విధానమే ఇప్పటికీ కొనసాగుతుంది మీరు ఎప్పుడైనా నిజ రూప దర్శనం చేసుకున్నారా కామెంట్ చేయండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి కామెంట్ సెక్షన్ లో గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి